వేసవిలో వచ్చే సాధారణ ఆరోగ్య సమస్యలు ఏంటి? ఈ జాగ్రత్తలతో వాటిని సులభంగా ఎలా ఎదుర్కోగలం? వేసవి కాలంలో కలిగే ఆరోగ్య సమస్యలు మిగతా కాలాలతో పోలిస్తే భిన్నంగా ఉంటాయి. ఉష్ణోగ్రతల కారణంగా పీల్చే గాలిలో, మనం తిరిగే వాతావరణంలో మార్పులు కలుగుతుంటాయి. ఇవి వేసవిలో ఆరోగ్యంపై దుష్ప్రభావాన్ని చూపించి అనారోగ్య సమస్యలకు దారితీస్తాయి. వేసవి కాలంలో అనారోగ్య సమస్యలను అధిగమించేది ఎలా? వేసవి కాలంలో అనారోగ్య సమస్యలను అధిగమించేది ఎలా? ఏటా ప్రకృతిలో కలుగుతున్న మార్పుల కారణంగా వేసవి తాపం పెరుగుతూనే ఉంది. అదేవిధంగా ఈ ఏడాది వేసవి ప్రారంభంలోనే ఎండ తీవ్రత ఎక్కువగానే కనిపిస్తుంది. సాధారణంగా ఏప్రిల్ నెలలో ఉండే ఉష్ణోగ్రతలు మార్చి మొదలు కాకముందే కనిపిస్తుంటే ప్రతి ఒక్కరిలోని భయాందోళనలు కలుగుతున్నాయి. ఈ వేడి మానవ ఆరోగ్యంపై ఎటువంటి ప్రభావం చూపబోతుందో, వాటి నుంచి ఎలా కాపాడుకోవాలో అనే ఆలోచనలో పడిపోయారు. డీహైడ్రేషన్ నుండి ఫుడ్ పాయిజనింగ్ వరకు కొన్ని వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటికి కారణమైన సూర్యుని అతినీలలోహిత కిరణాల తీవ్రత నుంచి ఎలా తప్పించుకోవాలనే పనిలో పడిపోయారు. వేసవిలో వచ్చే సాధారణ ఆరోగ్య సమస్యలు ఏమిటి? ఈ సమస్యల నుండి తప్పించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి మీరు ఆలోచిస్తున్నారా? తెలుసుకుందాం రండి. వేసవిలో వచ్చే సాధారణ ఆరోగ్య సమస్యలు. ఫుడ్ పాయిజనింగ్, ఆహారం ద్వారా వ్యాపించే వ్యాధులు వేసవిలో అసాధారణం. ఇవి ఎక్కువగా హానికారక బ్యాక్టీరియా, పరాన్నజీవుల వల్ల వస్తాయి. వేసవికాలం బ్యాక్టీరియా పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. వండిన ఆహారాన్ని బయట వేడిలో ఉంచినప్పుడు బ్యాక్టీరియా పెరగడానికి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ సమస్యను అధిగమించేందుకు తాజా ఆహారాన్ని తినడం ముఖ్యం. మిగిలిన ఆహారాన్ని ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకోవాలి. మసాలా ఆహారాలను ఎక్కువగా తినడాన్ని తగ్గించాలి. లేకపోతే ఫుడ్ పాయిజనింగ్ వంటి సమస్యలు ఎదురవుతాయి. డీహైడ్రేషన్. వేసవిలో వచ్చే ప్రధాన ఆరోగ్య సమస్యల్లో డీహైడ్రేషన్ కూడా ఒకటి. వేసవిలో అధికంగా చెమట పడటం వల్ల శరీరం నుండి చాలా నీరు, లవణాలు బయటకు వెళ్ళిపోతాయి. శరీరంలో సాధారణంగా పనిచేయడానికి శరీరానికి మళ్ళీ నీరు అందాలి. రోజుకు 2 నుండి 3 లీటర్ల నీరు చెమట వల్ల శరీరం నుండి బయటకు వెళ్ళిన నీటిని మళ్ళీ నింపుకోవడానికి సాధ్యమవుతుంది. ఆల్కహాల్, కెఫైన్ తీసుకోవటాన్ని తగ్గించడం వల్ల మీరు హైడ్రేటెడ్గా ఉండటానికి సహాయపడుతుంది. ఎందుకంటే ఈ పానీయాలను తాగటం వల్ల శరీరం నుండి చాలా నీరు బయటకు వెళుతుంది. ఇది డీహైడ్రేషన్కు కారణమైన పరిస్థితి ప్రమాదకరంగా మారుతుంది. సన్బర్న్. వేసవిలో చర్మ సమస్యలు రావటం సహజం. అందులో ప్రధానంగా సన్బర్న్ వల్ల చర్మం కాంతిని కోల్పోతుంది. దీర్ఘకాలం సూర్యకాంతికి గురి కావటం వల్ల హానికారక యూవీ కిరణాలు సున్నితమైన చర్మంపై దుష్ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ పరిస్థితి దురద, పొడిబారటం, చర్మం ఎర్రబారటం మాత్రమే కాదు, వాంతులు, జ్వరము లేదా జలుబు వంటి ఇతర సమస్యలకు కూడా కారణమవుతుంది. సన్బర్న్ నుండి తప్పించుకోవడానికి మార్గాలను కనుగొనడం ముఖ్యం. కంటి ఇన్ఫెక్షన్. వేసవిలో కనిపించే కొన్ని సాధారణమైన వ్యాధులు కంటివాపు, అలర్జీ, కంజంక్టివైటిస్. మీ కళ్ళు, ముఖాన్ని క్రమం తప్పకుండా శుభ్రమైన నీటితో కడగాలి. చర్మ వ్యాధులు, దురద వేసవిలో వచ్చే మరో ప్రధాన చర్మ సమస్య. చర్మ వ్యాధులు, దురద, చర్మంపై ఎర్రటి దద్దుర్లు కూడా రావచ్చు.
ఎండ తీవ్రతకు కలిగే చెమట శరీరానికి, దుస్తులకు మధ్య ఘర్షణకు కారణమవుతుంది. దీనివల్ల చర్మానికి దురద కూడా పెరుగుతుంది. Heat stroke. వేసవిలో సాధారణంగా కనిపించే అనారోగ్యం హీట్ స్ట్రోక్. ప్రతి సంవత్సరం సూర్యుని వేడి పెరుగుతుండటం వల్ల హీట్ స్ట్రోక్ పెరుగుతుంది. దీనికి చికిత్స చేయకపోతే అది ప్రాణాంతకం కావచ్చు. హీట్ స్ట్రోక్ లక్షణాలు శరీరంలోని లోపల భాగంలో ఉష్ణోగ్రత పెరగటం, గుండె కొట్టుకునే వేగంలో మార్పులు, అరిథ్మియా, శ్వాసకోశ సమస్యలు, తలనొప్పి. వేసవి నెలల్లో అధిక ఉష్ణోగ్రతల వల్ల తలనొప్పి ఎక్కువగా కనిపిస్తుంది. వేడి వల్ల వచ్చే తలనొప్పి శరీర వేడికి ప్రతిస్పందించడం వల్ల కూడా వస్తుంది. వేసవి వ్యాధులను నివారించడానికి చిట్కాలు. వేసవిలో ఆరోగ్యంగా ఉండటానికి కొన్ని చిట్కాలను పాటించి సమస్యలు రాకుండా నివారించవచ్చు. ఈ కొన్ని నివారణ మార్గాలను పాటిస్తే ఆరోగ్యంగా ఉండవచ్చు. తగినంత నీరు త్రాగండి. ఇంట్లో నిమ్మకాయతో ద్రావణాలను తయారు చేసుకుని తాగండి. తేలికపాటి మజ్జిగ త్రాగడం కూడా మంచిది. నారింజ, దానిమ్మ వంటి పళ్ళను తినడం కూడా మంచిది. వేసవిలో ముఖ్యంగా మధ్యాహ్నం 12 గంటల నుండి 3 గంటల వరకు బయటకు వెళ్ళకండి. సూర్యకాంతికి గురి కావటాన్ని తగ్గించండి. ఉదయం లేదా సాయంత్రం మాత్రమే వ్యాయామం వంటి కార్యక్రమాలను చేయండి. సూర్యకాంతికి వెళ్ళే 20 నుండి 30 నిమిషాల ముందు SPF 15 లేదా అంతకంటే ఎక్కువ సన్ స్క్రీన్ లోషన్ ఉపయోగించడం ద్వారా మీ చర్మాన్ని చర్మ వ్యాధుల నుండి రక్షించుకోండి. వేసవిలో కళ్ళను రక్షించుకోవడానికి బయటకు వెళ్ళేటప్పుడు కళ్ళకు కూలింగ్ గ్లాసులు ధరించండి. మీ శరీరాన్ని రక్షించుకోవడానికి లేత రంగు, తేలికైన వదులు దుస్తులను ధరించండి. సాధ్యమైనంత వరకు కాటన్ దుస్తులను ధరించండి. వేసవిలో బయట ఆహారాల గురించి జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అవి బ్యాక్టీరియాతో కూడి ఉండవచ్చు లేదా బయట ఆహారం పాడవటం చాలా సాధారణం. ఇది తినడం వల్ల ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంది. వేసవి వేడి వల్ల అవి పాడవచ్చు కాబట్టి ప్యాకేజ్ చేసిన పండ్లు, కూరగాయలను కొనడం మానుకోండి. పండ్లు, కూరగాయల వినియోగాన్ని పెంచండి. వేసవిలో చాలా వ్యాధులు వైరస్ వల్ల కూడా వస్తాయి కాబట్టి పరిశుభ్రతకు ఎక్కువ శ్రద్ధ వహించండి. తరచుగా చేతులు, కాళ్ళు కడగాలి. ప్రయాణం చేసేటప్పుడు హ్యాండ్ శానిటైజర్ను ఉపయోగించటం మర్చిపోవద్దు. వేసవిలో శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుకోవటం మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.